నమస్కారం, ADN NEWS కి స్వాగతం.
సంఘ సంస్కర్త, సామాజిక తత్వవేత్త జ్యోతిరావు పూలే గారు ఈరోజు ఆయన జయంతి జరుపుకోవడం చాలా చాలా అదృష్టంగా భావిస్తున్నాం మేమంతా కూడాను. బీసీలనే కాకుండా ప్రతి ఒక్కరికి కూడా నిరక్షరాస్యులుగా ఉండేటువంటి వారందరినీ కూడా దంపతులు ఇద్దరు సావిత్రిబాయి పూలే గారు కానీ జ్యోతిరావు పూలే గారు కానీ అక్షరరాశులను చేయడం కానీ సామాజికంగా వాళ్ళ ఎదుగుదలని చూడడం కానీ వీటన్ని ముఖ్య కారణం వాళ్ళిద్దరు దంపతులని అనుకుంటున్నాం. ఈరోజు వాళ్ళ ఆయన జ్యోతిరావు పూలే గారి జయంతిని జరుపుకోవడం చాలా అదృష్టంగా భావిస్తున్నాం. ఈ యొక్క
భారతదేశంలో నిరక్షరాస్యత ఎక్కువగా ఉండే రోజుల్లో వారి దంపతులు కూడా నిరక్షరాస్యుల అభివృద్ధిని కుంటుందనే ఉద్దేశంతో అందరినీ అక్షరాస్యులుగా చేసి వాళ్ళని బీసీలని ఒక స్థాయికి తీసుకుని వచ్చిన మహానుభావులు ఎవరన్నా ఉంటారంటే వాళ్ళిద్దరు. మరి వాళ్ళని ఆదర్శంగా తీసుకొని 1982లో గౌరవ నందమూరి తారక రామారావు గారు తెలుగుదేశం పార్టీ ఏర్పాటు చేయటం, ఆ రోజు నుంచి కూడా బడుగు బలహీన వర్గాలని బీసీలని హక్కున చేర్చుకొని వాళ్ళ ఉన్నతానికి వాళ్ళ రాజకీయంగా కానీ అభివృద్ధి చెందేదానికి ఎక్కువగా ముఖ్యంగా పాటుపడిన వ్యక్తి ఎవరు అన్నారంటే నందమూరి తారక రామారావు గారు. మరి వారి అడుగుజాడల్లో నారా చంద్రబాబు నాయుడు గారు కూడా ఈవేళ బీసీలను హక్కును చేర్చుకొని వాళ్ళని రాజకీయంగా కానీ అభివృద్ధి చెంది వాళ్ళకి స్థానిక సంస్థల్లో కానీ ప్రతి దాంట్లో కూడా వాళ్ళకి ఎక్కువ ప్రాధాన్యత ఇస్తూ భారతదేశంలోనే ఒక బీసీలకంటూ ఒక తెలుగుదేశం పార్టీ ఉండాలని ప్రజల్లో కల్పించిన వ్యక్తి ఎవరైనా ఉన్నారంటే రామారావు గారు, తద్వారా చంద్రబాబు నాయుడు. అదే అడుగుజాడల్లో గౌరవ కీర్తిశేషులు బొజ్జల గోపాలకృష్ణారెడ్డి గారు కూడా కాళహస్తి నియోజకవర్గంలో బీసీలకు కానీ అనేక రకాలుగా వాళ్ళని ఆదుకున్న వ్యక్తి గోపాలకృష్ణారెడ్డి గారు. మరి వారి అడుగుజాడల్లో వారి తనయుడు బొజ్జల వెంకట సుధీర్ రెడ్డి గారు ఇప్పుడు శాసనసభ్యులుగా ఉంటూ బీసీలకు అన్ని స్థానాల్లో కూడా స్థానిక